हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो भी आप बकरा आप देख रहे हैं, ये नेल्लूर जुड़पी बकरा, ये पूरी बैच देना चाहते हैं भाई। पूरा 50 पर 5 बकरा है, पूरा देना चाहते हैं। अगर किसी को भी चाहिए तो नंबर आपको टाइटल के पास में नज़र आएगा, फार्मर का नंबर, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये लाइव वेट पे देना चाहते हैं भाई। और इनका लाइव वेट प्राइस क्या है, कितने जानवर है, एड्रेस कहाँ पर है, ये सब आपको वीडियो एंड पर नज़र आएगा, देख सकते हो। सब बाहर फिर के घूम के है ये, तो लाइव वेट भी अच्छा खासा है बोल के बता रहे हैं। సో ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు గొర్రెల వీడియోస్ అనేది చాలామంది రీసెంట్గా గత 3-4 రోజుల నుంచి పొట్టేళ్ళు లైవ్ వెయిట్లో కావాలా, మాంసానికి పొట్టేళ్ళు కావాలనేసి చాలామంది అడుగున్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా యూస్ అవుతుంది. సో వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది చాలా లేట్ అయిపోతుందండి. నిన్నంతా కర్ణాటకకి వెళ్ళాం, వెళ్ళడం రావడం, ఉదయం 4 గంటలకు బయలుదేరితే రాత్రి 12 1 గంట అయింది వచ్చేటప్పటికి. సో ఇలాగా లేట్ అవుతున్నాయన్నమాట వీడియోస్ అప్లోడ్ చేయడము. సో అర్థం చేసుకోండి. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక 55 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. నెల్లూరు జుడిపికి సంబంధించిన 55 పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ 35 నుంచి 40 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ఇది అడ్రస్ నంద్యాల డిస్టిక్ కరివేనా అనేసి చెప్పినారండి. విలేజ్ కరివేనా అనేసి చెప్పినారు అంతే. అడ్రస్ నంద్యాల జిల్లా కరివేనా అనేసి మాత్రమే రాసినారు. మొత్తం 55 పొట్టేలు అన్నట్టు ఉన్నాయి. 35 నుంచి 40 కేజీల బరువుతోటి ఉన్నాయి ఒక్కొక్కటి. లైవ్ వెయిట్ కేజీ 400 రూపీస్ అనేసి చెప్తా ఉన్నా, ఇస్తాం అనేసి చెప్పినారు ఆయన. అంటే అదే ఫైనల్ అనుకుంటాను. కాల్ చేయండి. 400 రూపాయలు पर केजी लाइव वेट पे 35 से 40 केजी का जानवर, पूरा 50 पर 5 जानवर है भाई। अगर किसी को भी इंटरेस्ट है, फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये पूरी बैच एक बेस्ट प्राइस पे आने की चांसेस है। सो 35 से 40 केजी का 400 रुपीज़ पर केजी लाइव वेट की बात कर रहे हैं। సో చూసారు కదండి, 55 పొట్టేళ్ళు 35 నుంచి 40 కేజీల బరువుతోటి 400 రూపాయలకి ఇస్తాం అనేసి చెప్పినారు ఆయన. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మీరు పంపించుండే వీడియోస్ లేట్ అవుతున్నాయంటే మీకు చెప్పాను కదా రీజన్. సో బయట పనులు తిరగడం వల్ల ఎక్కువ లేట్ అయిపోతుంది. సో మ్యాక్సిమం ట్రై చేద్దామండి తొందరగా అప్లోడ్.